ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెం గ్రామంలో స్వర్గీయ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచం నలుదిశలా చాటి చెప్పినటువంటి మహోన్నత నాయకుడు, పద్మశ్రీ, నటయుగ సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా తూర్పునాయుడుపాలెం గ్రామంలో నేను, మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య గారు కలిసి నివాళులర్పించడం జరిగింది. వారు తెలుగు జాతికి చేసిన సేవలు ఈరోజు కూడా ప్రజల్లో చిరస్థాయిగా మిగిలిపోయాయి. వారు మన మధ్య నుంచి దూరమై 30 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రజలలో ఒక దేవుడిని చూసిన విధంగా వారి గురించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో కూడా పూర్తి స్థాయిలో వారికి నివాళులర్పిస్తూ ఉన్నారు. ఆ రోజు పెట్టినటువంటి సంక్షేమానికి ఆద్యుడు, పరిపాలనా వికేంద్రీకరణకి నాంది పలికినటువంటి నాయకుడు. ఈరోజు మండలాల వ్యవస్థ రావడం, కింది స్థాయిలో పూర్తి స్థాయిలో పరిపాలన ప్రజల దగ్గర రావడం అనేది కూడా ఎన్టీఆర్ గారు తెచ్చిన సంస్కరణలు. 2 రూపాయలు కిలో బియ్యం కావచ్చు, పక్కా ఇల్లు పథకం కావచ్చు, బట్టలు కావచ్చు, ఇవన్నీ వారు తెస్తే వారి అడుగుజాడల్లో ఈరోజు మన ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు.